బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. ఆదికాండం 7వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని, కనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా పాపంలో మగ్గిపోతున్నారు. అయితే ఈ తరములో, ఈ జనములో, ఈ ప్రపంచంలో నీవు తప్ప ఇంకొక నీతిమంతుడు నాకు కనబడలేదు గనుక నువ్వేం చేయమంటున్నా అంటే, నీవును నీ ఇంటి వారును ఓడను తయారు చేసుకుని ఓడలో ప్రవేశించండి అని దేవుడు ఎవరికి ఆజ్ఞాపిస్తున్నాడు? నోవహుకు ఆజ్ఞాపించాడంట. దేవుని ఆజ్ఞ ప్రకారం ఓడను తయారు చేయడానికి ఆయన సిద్ధపడుతూ ఉన్నాడు. ఓడను తయారు చేయడం చాలా కష్టం. దేవుని యొక్క కొలత ప్రకారమే చేయాలి. ఆయనకి ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. దేవుడు కొలత చెప్పాడు, ఇంత హైట్ ఉండాలి, ఇంత వెడల్పు ఉండాలి, ఇన్ని అరలు ఉండాలి, ఇన్ని తలుపులు ఉండాలి, ఇన్ని కిటికీలు ఉండాలి, ఇవన్నీ కూడా దేవుడు కొలతలన్నీ చెప్పేశాడు. ఆ ప్రకారం చేయటానికి ఆయన ఇండ్లు, పొలాలు, స్థలాలు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చింది. అయినా కూడా దేవుడు చెప్పినట్టు ఆయన చేయవలసినది కాబట్టి ఆయన పొలాలన్నీ అమ్మేసి దేవుడు చెప్పిన కొలత ప్రకారం అన్నీ చేస్తూ ఉంటే ఊర్లో వారు అంటున్నారంట, నీకేమైనా పిచ్చి పట్టిందా? దేవుడు చెప్పాడని చెప్పి పొలాలన్నీ అమ్మేసి ఆ చెక్కలతో ఓడను తయారు చేస్తూ ఉన్నావు, ఎక్కడికి వర్షం వస్తుంది చూడు, నువ్వు చెప్పు కూడా ఎన్ని రోజులు అయిపోయింది, వర్షం రాలేదు, ఏమి రాలేదు, ఎవరు చావలేదు, ఊరికి అనవసరంగా గందరగోళం అవుతున్నావు అని ఆయన హేళన చేస్తూ ఉన్నారంట. అయినా కూడా ఈ చెవితో విని ఈ చెవితో విడిచిపెట్టి దేవుడు చెప్పినటువంటి ప్రతి మాట తూచ తప్పకుండా నెరవేర్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలాగూ దేవుడు ఆయనను, ఆయన ఇంటి వారిని ఓడలో ప్రవేశింప చేయటానికి ముందు దేవుడు నోవహుకు ఇంకొక మాట కూడా సెలవిచ్చాడు. మీరు ఎలాగున ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ ఓడలో చేరుతూ ఉన్నారు, నీ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జంతువు కూడా ఆడ మగ ఆడ మగ చేర్చాలి అని చెప్పాడు. ఇది ఎంత భయంకరమైన మాట తెలుసా? భయంకరమా మామూలు విషయమా చెప్పండి? దేవుడు కుటుంబాలను ఆశీర్వదిస్తాడంట, కుటుంబాలను కడతాడంట, కుటుంబాలను సరి చేస్తాడంట అని తెలిసినా కూడా మీ వారే, మీ ఇంటి వారు మొత్తం దేవుని సన్నిధికి రాలేదు ప్రియులారా. మరి ఆయన జంతువులను ఎట్లా సమకూర్చాలి చెప్పండి?
జంతువులన్నింటినీ, నీటిలో ఉన్న జంతువుల్ని, భూమి మీద ఉన్న జంతువుల్ని, ప్రాకే పురుగుల్ని, మృగాలను, సింహాలను, ఎలుగుబంటలను, ఆవుల్ని, ఎద్దుల్ని, గాడిదల్ని, గుర్రాల్ని, సమస్తాన్ని ఆడ మగ ఆడ మగ చేర్చమని దేవుడు ఆజ్ఞాపించాడు. చేర్చాడా లేదా చెప్పండి? జంతువులు కూడా నోవహుకు లోబడేటట్టు దేవుడు కార్యం చేశాడు ప్రియులారా. దేవుడు అనుకుంటే జంతువుల స్వభావం కలిగినటువంటి మనుషులను కూడా మార్చివేయగలడు. అట్టి వారు నీ భర్తే ఉండొచ్చు, నీ భార్య ఉండొచ్చు, నీ కుమారుడే ఉండొచ్చు, నీ కుమార్తె ఉండొచ్చు, నీ తల్లే ఉండొచ్చు, నీ తండ్రే ఉండొచ్చు. చక్క చక్క ఇట్లా కరిపేసిన తర్వాత ఈ మధ్యలో ఏమొస్తుంది చెప్పండి? విపరీతముగా జలప్రలయం రాబోతూ ఉన్నది. కాబట్టి నీ ఓడలోనికి చుక్క కూడా నీళ్లు రాకుండా శుభ్రంగా నేనే కీలు పూస్తానని. కీలు అంటే బంక. బంక శుభ్రంగా దేవుడే జాయింట్ దగ్గర జాయింట్ దగ్గర అంతా శుభ్రంగా కీలు పూసేసాడంట. చుక్క కూడా లోపలికి నీళ్లు రాకుండా అలాగ భద్రం చేసి లోపలేసి దేవుడు తాళం వేసుకొని వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు లోపల ఎవరున్నారు చెప్పండి? నోవహు, ఆయన ఫ్యామిలీ మొత్తము, తర్వాత భూమి మీద ఉన్నటువంటి ప్రతి జంతువులు, ప్రతి పురుగులు, పక్షులు అన్నీ దాంట్లో ఉన్నాయి. ఇప్పుడు జలప్రలయం స్టార్ట్ అయింది. ఒక రోజు అయింది, 2 రోజులైంది, వారం అయింది, పడతానే ఉన్నాయి. ఏం మనుషులకి ఏమి దెబ్బ తగలేదు. నోవహు చెప్పినట్టుగానే మెల్లిగా స్టార్ట్ అయినట్టు ఉందే అని మాట్లాడుకుంటూ ఉన్నారట. అవును, ఒక రోజు అయింది, 2 రోజులైంది, 3 రోజులైంది, ఆగట్లేదు, ఇదేంటో పరిస్థితి అని ఇక్కడ కొంచెం తగ్గులో ఉన్నటువంటి ఇంటి వారందరూ కూడా కొంచెం హైట్లో ఉన్నటువంటి ఇంటి వారి దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నారు. అలాగ ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా ఇల్లు దాటి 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 హైట్లో ఉన్నటువంటి ప్లేస్ దగ్గరికి వెళ్ళిపోతూ ఉన్నారట. ఇంకా పెరుగుతూ ఉన్నాయి, వాటర్ పెరుగుతున్నాయి, ఇల్లు మునిగిపోయే పరిస్థితి వచ్చేసింది. ఇంకా కొండలు ఎక్కుతూ ఉన్నారట, కొండలు కూడా మునిగిపోతూ ఉన్నాయి. కానీ ఓడ ఎక్కడికి చేరుతామని చెప్పండి? ఓడ ఏమైతా ఉన్నది? అది నీటి మీద లేస్తూ పోతూ ఉన్నదంట. ఇలాగ మెల్లిగా ఇల్లు దాటి ఇళ్ళ పైన ఓడ ఉంటా ఉన్నది, కొండల పైన ఓడ ఉంటా ఉన్నది. మొత్తం అప్పుడు కొంచెం ఇల్లు మునిగిపోయి ఎక్కడ ఉండాలో అర్థం కావట్లేదు. ఒక్కసారి ఏమైనా తలుపు తెరుస్తావా అని తలుపు తట్టుతూ ఉన్నారంట. అప్పుడు దేవుని దగ్గర తాళం ఉంది ప్రియులారా. ఈ సంగతి వారికి తెలియక నోహే వేసుకున్నాడు తలుపు, కాబట్టి ఒకసారి తెరమంటే తలుపు తట్టితే ఇలా కొడుతూ ఉంటే వచ్చి తలుపు తెరుస్తాడని వారు అనుకున్నారు ప్రియులారు. కానీ తాళం నేను కాదు నాయన వేసింది, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు తాళం వేసుకుని ఆయన వెళ్ళిపోయాడు. మరలా వచ్చి ఆయన తాళం తెరిచేంత వరకు మేము బయటకు వచ్చే అవకాశం లేదని చెప్పాడు. ఇలాగ వారు తలుపు కొట్టి కొట్టి వారు కూడా మునిగిపోయారు. ఎంతమంది చనిపోయారు చెప్పండి?
భూమి మీద ఉన్నటువంటి సమస్త మానవుడు కూడా ఒక్కరు కూడా లేకుండా పురుగుతో సహా, జంతువులతో సహా, మృగాలతో సహా సమస్తము కూడా చనిపోయాయి. కానీ వీరు మాత్రం సేఫ్టీగా ఓడలో భద్రం చేయబడ్డారు. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇలాంటి జలప్రళయం లాంటి కీడులు మనకు కలగకుండా అలనాడు నోవహును ఓడలో భద్రం చేసినట్టుగా ఇశ్రాయేలును క్షేమంగా ఐగుప్తు దేశంలో నుండి తీసుకుని వచ్చి కనానులో చేర్చినట్లుగా ప్రభు బిడ్డలమైన మనలందరినీ కూడా రక్షణ ఓడలో చేరమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. రక్షణ ఓడలో మీరు చేరండి, సేఫ్టీగా పరలోక రాజ్యంలో మీరు ఉంటారని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఒప్పుకుని దేవుని మార్గంలో నడిచేటప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13-14 వచనాల్లో ఈ మాటలు వ్రాయబడి, వెనక ఉన్నవన్నీ మరచి ముందున్న వాటి కొరకు నేను వేగిరపడదును అంటున్నాడు. వెనక ఉన్నవన్నీ మరచాలి. ప్రాణమే పెట్టాను ఇక్కడ అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. కానీ పెట్టింది ఎవరు చెప్పండి ప్రియులారా? పెట్టింది ఎవరు? దేవుడు కదా. మనందరి పాపములను క్షమించినటువంటి దేవుడు మన కోసం ప్రాణం పెట్టాడు. ప్రాణం పెట్టిన యేసయ్యను పక్కన పెట్టి ఒక్కసారి దేవుడు ఊపాడంటే దుమ్ము రెండవ రోజు నువ్వు కనపడవు ఇంకంతే. అంత మాత్రానికి ఎందుకు మనకు ఎక్స్ట్రాలు చెప్పండి? ఎక్స్ట్రాలు అవసరమా? అవసరం లేదు కదా. ఎక్స్ట్రాలు చేసి దేవుని యొక్క ఉగ్రతకు మనమే గురవుతూ ఉంటాం. దేవా, నీ కృపను బట్టి నాకు భర్తనిచ్చావయ్యా, నీ కోట్లాది వందనాలు. నీ కృపను బట్టి కుమారుడినిచ్చావయ్యా, కుమార్తెనిచ్చావు, తల్లినిచ్చావు, తండ్రినిచ్చావు, నీకు వందనాలు. నీ కృపను బట్టి భార్యనిచ్చావు, కుమారునిచ్చావు, కుమార్తెనిచ్చావు, తల్లిదండ్రులనిచ్చావు, నీకు వందనాలయ్యా. ఆరోగ్యం ఇచ్చావు, నీకు వందనాలయ్యా. ఈలాగున మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, కానీ ఎక్స్ట్రాలు మనం చేయకూడదు ప్రియులారు. వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్న వారు ఇక్కడ రుజువు అవుతుంది చెప్పండి. కుటుంబంలోనే కదా. కుటుంబంలో మీరు సలక్షణముగా భక్తితో, నీతితో, ప్రార్థనతో, విశ్వాసముతో, దైవభయం కలిగి దేవునికి ఇష్టముగా జీవిస్తూ ఉన్నారన్న రుజువు అసలైనటువంటి ప్రథమ స్థానం ఏంటంటే కుటుంబమే. కుటుంబంలో మీరు సరైనటువంటి సాక్ష్యం మీరు కలిగి ఉండకపోతే మీరు సంఘంలో కూడా మీకు సాక్ష్యం ఉండదు, గ్రామంలో కూడా మీకు ఉండదు, పట్టణంలో ఉండదు, జిల్లాలో ఉండదు, రాష్ట్రంలో ఉండదు. దేవుడు ఆకాశం నుండి చూసినప్పుడు ఈ తరము వారిలో నీవే నాకు నీతిమంతుడు కనబడ్డావు అని నోవహును గురించి మాట్లాడినట్లు మనల్ని గురించి మాట్లాడే పరిస్థితి ఉండదు ప్రియులారా. కాబట్టి తూకం ఎక్కడేస్తాడు దేవుడు చెప్పండి?
తూకం ఎక్కడేస్తాడు? మొట్టమొదట కుటుంబములోనే దేవుడు తూకమేస్తాడు. అక్కడ నువ్వు పాస్ కాకపోతే ఇంకెక్కడ నీకు లేదు. అందుకే పెద్దలు ఒక సామెత అంటారు, ఇంట గెలిచి తర్వాత రచ్చ గెలవమంటారు. దేవుని సొత్తు కాదు, ఇంట్లో నువ్వు గెలవాలి. మంచి భార్యగా, మంచి తల్లిగా, మంచి తండ్రిగా, మంచి భర్తగా, మంచి కుమారునిగా, మంచి కుమార్తెగా మీరు ఇంట్లో గెలవాలి. అప్పుడు దేవుడు నిన్ను పైకి లేపుతాడు. అప్పుడు నువ్వు హెచ్చింపబడతావు. అప్పుడు ఈ తరం వారిలో నీవే నాకు నీతిమంతుడుగా, నీతిమంతురాలుగా కనబడుతున్నావు అని దేవుడే అంటాడు. ప్రియులారా, ఇంతగా నన్ను హెచ్చించుటకు నేనెంతటి వాడను, నా కుటుంబము ఏ పాటిదని దేవుని ఎదుట తన్ను తాను తగ్గించుకుంటూ ఈ మాట పలుకుతూ ఉన్నాడు. కీడు కలగకుండా మన వలన ఇంటికి ఆశీర్వాదం కలిగించే వారముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటున్నాడు. కార్యక్రమాలు జరిపిస్తూ భార్య భర్తలు తప్పిపోయిన వారు ఎవరైనా ఉంటారు కదా, భార్యను వదిలేసి భర్తను వదిలేసి దూరంగా ఉంటారు కదా, అట్టి వారందరినీ కుమారుణ్ణి పెళ్లి చేసుకుంటానని భర్తను వదిలేసి వచ్చినటువంటి కుమార్తె ఎలాగున నేరుగా భర్త ఇంటికి చేరుకున్నదో అలాగున అనేక కుటుంబాలు కట్టబడి శాంతితో, సమాధానంతో, సంతోషంతో, ఆనందముతో, ఆరోగ్యంతో దేవుణ్ణి మహిమపరుస్తూ దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా లోకానికి, శరీరానికి, సాతానుకు దూరముగా దేవునికి సమీపస్థలంగా ఉంటూ దేవుని యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించదము గాక. ఆమేన్.